Hello all, welcome to our channel. ఈ క్లాస్లో మనం 10th class bioscience నుంచి 7th లెసన్లో ఉన్న బిట్స్ని చూద్దామండి. యాక్చువల్లీ ఇంతకుముందు ప్రీవియస్ క్లాసెస్లో మనము 10th బయోలో ఉన్నటువంటి 5th lesson వరకు ఉన్నటువంటి బిట్స్ అన్నింటినీ చూసాం కదండి. యాక్చువల్లీ 6th లెసన్లో చాలా ఎక్కువ బిట్స్ ఉన్నాయండి. అండ్ నాకు ఇప్పుడు క్లాస్ రికార్డ్ చేయడానికి అంత టైం లేదు. సో నేను రిమైనింగ్ క్లాసెస్ చేసేటప్పుడు ఎప్పుడైనా వీలుంటే మరీ ఎక్కువ బిట్స్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా టైం తీసుకుని అది ఫినిష్ చేయడానికి ప్రయత్నం చేస్తానండి. సో బిఫోర్ that 7th లెసన్లో ఉన్నటువంటి బిట్స్ అయితే ఈ క్లాస్లో మనం చూద్దాం, ఓకేనా? అండ్ చాలామంది అడుగుతున్నారు 9th bio science, physical chemistry 8th class చేయమని. యాక్చువల్లీ నోట్స్ ఉన్నప్పటికీ కూడా నేను క్లాసెస్ చేసేంత టైం లేదండి. నేను కూడా ప్రిపేర్ అవుతున్నాను కాబట్టి డిఎస్సి కూడా చాలా దగ్గరలోనే ఉంది. సో నాకు అదంతా కూడా ప్రాసెస్ ఫినిష్ చేసి అప్లోడ్ చేసేంత టైం అయితే అసలు లేదండి. వీలైనంత వరకు 8th physical chemistry, 9th bio science start చేయలేకపోయినప్పటికీ కూడా నేను స్టార్ట్ చేసిన 10th bio science remaining lessons అన్నిటిని కూడా షూర్గా ఫినిష్ చేస్తానండి, ఓకేనా? ఎప్పుడైతే 7th లెసన్లో ఉన్నటువంటి బిట్స్ని చూద్దాము. 7th lesson జీవక్రియలలో సమన్వయం. ఇందులో ఫస్ట్ పాయింట్, రక్తంలో అనేక రకాల పదార్థాలు ఎంతెంత స్థాయిలో ఉండాలి అనేది జీర్ణ వ్యవస్థపై ఆధారపడి ఉంటుంది. నెక్స్ట్ పాయింట్, రక్తంలో గ్లూకోజ్ స్థాయి కనుక తగ్గినట్లయితే వెంటనే మనకు ఆకలి వేస్తున్నట్లుగా ఉంటుంది. నెక్స్ట్ పాయింట్, జీర్ణాశయ గోడల్లోని కొన్ని కణాల ద్వారా గ్రిలిన్ అనేటటువంటి హార్మోన్ స్రవించబడడంతో ఆకలి సంకేతాలు ఉత్పత్తి అవుతాయి. నెక్స్ట్, ముందు మెదడులోని డయన్సెఫలస్ మరియు వేగస్ నాడి, వేగస్ నాడి అనగా 10వ కపాల నాడిగా చెప్పబడుతుందండి. సో ఇవి ఆకలి కోరికలను జీర్ణాశయం నుండి మెదడుకు చేర్చుటలో ముఖ్యమైనటువంటి పాత్రను వహిస్తాయి. నెక్స్ట్ పాయింట్, ఆకలి కోరికలు దాదాపు 30 నుంచి 45 నిమిషాల వరకు కొనసాగుతాయి. ఆకలి కోరికలు ఎన్ని నిమిషాల వరకు కొనసాగుతాయండి? 30 to 45 minutes వరకు కొనసాగుతాయి. నెక్స్ట్ పాయింట్, కడుపు నిండి ఎలాంటి ఆహారం అవసరం లేదు అని అనిపించినప్పుడు లెప్టిన్ అనేటటువంటి మరో హార్మోన్ స్రవించబడి ఆకలిని అణిచివేస్తుంది. మనకు ఆకలి వేస్తుంది అని చెప్పే సంకేతాలను మనకు తెలిపేటటువంటి హార్మోన్ ఏంటండి? గ్రీలిన్. గ్రీలిన్ ఉత్పత్తి అయినప్పుడు, అంటే గ్రీలిన్ అనేటటువంటి హార్మోన్ స్రవించబడినప్పుడు మనకు ఆకలి సంకేతాలు అనేటివి ఉత్పత్తి అవుతాయి. అండ్ అదేవిధంగా మనం ఫుడ్ తీసుకుంటున్న టైంలో మనకు సరిపడా తీసుకున్నప్పుడు లెప్టిన్ అనేటటువంటి మరొక హార్మోన్ స్రవించబడి మన యొక్క ఆకలిని అణిచివేస్తుంది. నెక్స్ట్ పాయింట్, తీవ్ర జలుబు, దగ్గుతో బాధపడుతున్నప్పుడు మన ఘ్రాణేంద్రియం సరిగా పనిచేయదు. నెక్స్ట్ పాయింట్, వాసన, రుచి రెండు గ్రహించగలిగితేనే ఆహారం యొక్క రుచి మనము గుర్తించగలుగుతాము.
Next point, umami. Umami అనగా జపానీయుల వంటకపు రుచి. నెక్స్ట్ పాయింట్, ఆహారం రుచి లాలాజలంతో కలిసినప్పుడు మాత్రమే తెలుస్తుంది. మనం తీసుకునేటువంటి ఆహారం యొక్క రుచి ఎప్పుడు తెలుస్తుందండి? మనం తీసుకున్నటువంటి ఆహారము లాలాజలంతో కలిసినప్పుడు మాత్రమే మనకు దాని యొక్క రుచి తెలుస్తుంది. నెక్స్ట్ పాయింట్, ఆహారం నాలుకపై ఉన్న గిన్నె లాంటి రుచి మొగ్గల్ని తగలగానే వాటి రుచి సంకేతాలు మెదడుకు చేరుతాయి. ఓకేనా అండి? మనం ఫుడ్ తీసుకుంటాం కదా, సో అప్పుడు మనం తీసుకున్నటువంటి ఆహారం ఏదైతే ఉందో అది నాలుకపై ఉన్నటువంటి గిన్నె లాంటి రుచి మొగ్గల్ని తగలగానే రుచి వాటి సంకేతాలు మెదడుకి చేరడం జరుగుతుంది. నెక్స్ట్, ముక్కులోని శ్లేష్మ స్తరం పలుచని నీటి పొరను కలిగి ఉంటుంది. వాసన చూసినప్పుడు గాలిలో తేలియాడేటటువంటి వాసన పదార్థ అణువులు ఈ పొరలో కరుగుతాయి. అండ్ అదేవిధంగా ముక్కు మరియు నాలుకపై గల రసాయన గ్రాహకాలు లేదా గ్రాణ గ్రాహికలు సంకేతాలను నాడీ ప్రచోదనాల రూపంలో మెదడుకు పంపడం జరుగుతుంది. ప్రజెంట్ నేను బిట్స్ని ఏం ఎక్స్ప్లెనేషన్ దానికి రిలేటెడ్గా లింక్డ్గా ఉన్నటువంటి ఏ బిట్స్ని కూడా చెప్పలేనండి, ఎందుకంటే అంత టైం లేదు. ఇప్పుడు ఇది కూడా ఎందుకు చేస్తున్నానంటే క్లాస్ మీకు ఎంతో కొంత యూజ్ అవుతుంది. మీకు క్విక్ రీజన్ లాగానో లేదంటే బిట్స్ ఇవి ఇవి ఉన్నాయని చెప్పేసి ఓవరాల్ ఒక చిన్న కన్క్లూజన్కి రావడానికి మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందని చెప్పేసి ఉద్దేశంతో నేను ఇది జస్ట్ నేను రాసిన పాయింట్స్ అన్నింటినీ మీకు రీచ్ అవ్వడానికి మాత్రమే చెప్తున్నానండి. సో హోప్ you understand. నేను ఏం కూడా ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, జస్ట్ మీకున్న పాయింట్స్ని మీకు చెప్పేస్తున్నాను అంతే. నెక్స్ట్ పాయింట్, మెదడు ఈ సంకేతాలను విశ్లేషించి వాసన మరియు రుచిని గుర్తిస్తుంది. నెక్స్ట్ పాయింట్, నాలుకను అంగిలికి నొక్కి పెట్టినప్పుడే మనం ఆహార పదార్థాల రుచిని సులభంగా తెలుసుకోగలం. నెక్స్ట్ పాయింట్, నాలుకపై రుచి మొగ్గలు ఉంటాయి. ఈ రుచి మొగ్గలు గుళికలను కలిగి వాటి యొక్క పైన తెరుచుకోవడం జరుగుతుంది. నెక్స్ట్, ఈ గుళికలు జ్ఞాన కణాలను కలిగి ఉంటాయి. ఇక్కడ చూడండి, నాలుక పైన ఏముంటాయి? రుచి మొగ్గలు. మరి ఈ రుచి మొగ్గలు వేటిని కలిగి ఉంటాయి? గుళికలను. ఇవి అంటే రుచి మొగ్గలు గుళికలను కలిగి పైన తెరుచుకుంటాయి. నెక్స్ట్, ఈ గుళికల్లో ఏముంటాయి మరి? జ్ఞాన కణాలు ఉంటాయి. నెక్స్ట్ పాయింట్, కుంతకాలు పదునైనటువంటి అంచును కలిగి, రదనికలు పూసుగా అండ్ అదేవిధంగా అర్ధచర్వణకాలు చర్వణకాలు రెండు కూడా చదునుగా ఉంటాయి. మరి కుంతకాలు, రదనికలు, అగ్రచర్వణకాలు, చర్వణకాలు అనేటివి వేటి యొక్క రకాలండి? మన దంతాల యొక్క రకాలు. కుంతకాలు, రదనికలు, అగ్రచర్వణకాలు, చర్వణకాలు. ఇందులో కుంతకాలు ఎలా ఉంటాయి? పదునైన అంచును కలిగి ఉంటాయి. రదనికలు కూసుగా ఉంటాయి. అగ్రచర్వణకాలు మరియు చర్వణకాలు రెండు కూడా చదునుగా ఉండడం జరుగుతుంది. నెక్స్ట్, ఆహారాన్ని నేరుగా మింగడం సాధ్యం కాదు. సో దంతాలు విసిరి నమిలి చిన్న ముక్కలుగా విచ్ఛిన్నం చేస్తాయి. మనం ఫుడ్ని డైరెక్ట్గా స్వాలో చేసేయం కదండి. సో మరి ఎలా మనం మింగడం జరుగుతుందంటే దంతాలు వాటిని విసిరి నమిలి చిన్న ముక్కలుగా విచ్ఛిన్నం చేయడం ద్వారా మనం దాన్ని మింగుతాము. సో ఇలా జరిగేటటువంటి ఈ విధానాన్ని అంతా కూడా ఏమంటారంటే నమలడం ద్వారా చూర్ణం చేయడం అని చెప్పేసి పిలవడం జరుగుతుంది. నెక్స్ట్ పాయింట్, దవడలోని అంతర కండరాలు ఆహారం నమిలేటప్పుడు దవడను కిందికి, పైకి, పక్కకి, వెనక్కి కదిలించడంలో తోడ్పడతాయి. చాలామంది అంటున్నారండి సెంటెన్స్ని షార్ట్కట్లో రాయడం బాగాలేదని. ఓకే, బట్ నేను ఇది క్లాసెస్ చేయాలనే ఉద్దేశంతో నేను ఇంతకుముందు రాయలేదు కదండి. నా ఓన్గా నేను ఎలాగైతే గుర్తుపెట్టుకోగలనో, నాకు ఇది షార్ట్కట్లో ఎలా అయితే ఈజీగా గుర్తుంటుంది అనే విధంగా నేను అలా రాసుకున్నాను అంతే. సో నెక్స్ట్ టైం ఏదైనా క్లాస్ చేసేటప్పుడు కొత్తగా నోట్స్ కనుక రాస్తే అప్పుడు నేను ఫుల్గా సెంటెన్స్ రాయడానికి ప్రయత్నం చేస్తాను. ఓకేనా? నెక్స్ట్ పాయింట్, ఐదవ కపాల నాడి దవడలోని అంతరకండరాల కదలికలను నియంత్రిస్తుంది. నెక్స్ట్, అనియంత్రిత నాడీ వ్యవస్థ చర్య వలన లాలాజల గ్రంథులు లాలాజలాన్ని స్రవిస్తాయి. లాలాజలం ఆహారాన్ని తేమగా చేసి నమిలి మింగడానికి అనుకూలపరుస్తుంది. అండ్ ఆహారం జిగురు ముద్దలాగా మారుతుంది. మనం తీసుకున్నటువంటి ఆహారం ఏదైతే ఉందో అది లాలాజలంతో కలిసి జిగురు ముద్దలాగా మారుతుందండి. మరి ఇలా మారిందని ఏమంటారంటే బోలస్ అని పిలవడం జరుగుతుంది. నెక్స్ట్ పాయింట్, లాలాజలంలోని లాలాజల అమైలేజ్ అనేటటువంటి ఎంజైమ్ పెద్ద పెద్ద పిండి పదార్థ అణువులను చిన్న చిన్న అణువులుగా మారుస్తుంది. సాధారణంగా చక్కెరలుగా మార్చడం జరుగుతుంది. నెక్స్ట్ పాయింట్, మింగే క్రియా యంత్రాంగం కూడా నాడీ సమన్వయంతో పనిచేస్తుంది. మెదడు కాండం దగ్గరలోని మధ్యాముఖంలో ఈ నియంత్రణ కేంద్రం అనేది ఉంటుంది. నెక్స్ట్, pH value 7 కంటే ఎక్కువగా ఉన్నట్లయితే అది క్షారంగాను, అదే pH value 7 కంటే తక్కువగా ఉన్నట్లయితే అది ఆమ్లంగాను, అండ్ pH value 7 అంటే 7గానే ఉన్నట్లయితే అది తటస్థంగాను చెప్పబడుతుంది. నెక్స్ట్, రాత్రి చురుకుగా ఉండి పగలు విశ్రాంతి తీసుకునేటటువంటి జీవులని నిశాచర జీవులు అని చెప్పేసి అంటారండి. నిశాచర జీవులను వేటినంటారు? రాత్రి చురుకుగా ఉండి పగలు విశ్రాంతి తీసుకునేవి నిశాచర జీవులు. అండ్ అదేవిధంగా రాత్రిపూట విశ్రాంతి తీసుకొని పగలు చురుకుగా ఉండేవి దివాచరులు. దివాచరులను వేటినంటారు? రాత్రిపూట విశ్రాంతి తీసుకొని పగలు చురుకుగా ఉండేవి. మరి దివాచరులకు ఎగ్జాంపుల్స్ ఎవరండి? మనమే, మానవులం, హ్యూమన్స్ అంతా కూడా డే అంతా చురుగ్గా ఉండి నైట్ టైంలో విశ్రాంతి తీసుకుంటారు కదా. సో రాత్రి విశ్రాంతి, పగలు చురుగ్గా ఉండేటటువంటి జీవులు దివాచరులు. రాత్రి చురుగ్గా ఉండి పగలు విశ్రాంతి తీసుకునేవి నిశాచర జీవులు. నెక్స్ట్ పాయింట్, మానవుడు ప్రతిరోజు 1 నుంచి 1.5 లీటర్ల లాలాజలం అనేది ఉత్పత్తి చేయడం జరుగుతుంది. నెక్స్ట్, ముద్దగా నమిలి మింగిన ఆహారం పెరిస్టాల్టిక్ కదలికల ద్వారా జీర్ణాశయంలోకి చేరుతుంది. నెక్స్ట్, ఆహార వాహిక గోడలు స్థితిస్థాపక శక్తి గల నునుపు కండరాలను కలిగి ఉంటాయి.
స్థితిస్థాపక శక్తి గల నునుపు కండరాలను కలిగి ఉండేవి ఏంటండి? మన ఆహార వాహిక యొక్క గోడలు. నెక్స్ట్, ఆహారనాళ గోడలు జారుడు గుణం గల జిగురు పదార్థాన్ని స్రవిస్తాయి. దీన్ని ఏమంటారు? శ్లేష్మం అంటారు. శ్లేష్మం అని దేని అంటారండి? ఆహారనాళ గోడలు జారుడు గుణం కలిగినటువంటి ఒక జిగురు వంటి పదార్థాన్ని స్రవిస్తాయి, దాన్నే శ్లేష్మం అంటారు. అయితే ఈ శ్లేష్మం వచ్చేసి చమురులాగా పనిచేస్తూ ఆహార వాహిక గోడలకు హాని జరగకుండా కాపాడుతూ ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ పాయింట్, ఆహార వాహిక గోడలు రెండు రకాల మెత్తటి నునుపు కండరాలను కలిగి ఉంటాయి. ఫస్ట్ వన్, లోపలి పొరల్లో వలయాకారంగా, వెలుపలి పొరల్లో స్తంభాకారంగా ఉండేటటువంటి కండరాలు ఉంటాయి. ఆహార వాహిక గోడలు ఎన్ని రకాల మెత్తని నునుపు కండరాలను కలిగి ఉంటాయండి? రెండు రకాలు. సో అందులో లోపలి పొరల్లోనేమో వలయాకారంగా అండ్ అదేవిధంగా వెలుపలి పొరల్లో స్తంభాకార కండరాలను కలిగి ఉంటాయి. నెక్స్ట్ పాయింట్, కండరాల సంకోచ వ్యాకోచ కదలికల వలన ఒక తరంగం లాంటి చలనం ఏర్పడి ఆహార బోలస్ను జీర్ణాశయంలోకి నెడుతుంది. ఈ యొక్క అంటే ఇలా జరిగేటటువంటి ప్రక్రియనే పెరిస్టాల్సిస్ అంటారు. అయితే ఈ పెరిస్టాల్సిస్ అనేది అనియంత్రితమైనది. పెరిస్టాల్సిస్ అనేది ఏ విధమైన చర్య అండి? అనియంత్రితమైనటువంటిది. ఇది అనియంత్రిత నాడీ వ్యవస్థ ఆధీనంలో ఉండి నియంత్రించబడుతుంది. నెక్స్ట్ పాయింట్, నోటి కుహరంలో ఆహారం ఉన్నప్పుడు బుగ్గలో నాలుకలోని జ్ఞాననాడులు ఉత్తేజితమవుతాయి. నాడి ప్రచోదనాల రూపంలో సంకేతాలను మెదడుకు చేరవేస్తాయి. మెదడు సమాచారాన్ని విశ్లేషించినాక చాలక నాడుల ద్వారా జీర్ణాశయపు గోడలను చేరతాయి. అయితే జఠర గ్రంథులు ఉత్తేజితమై జఠర రసాన్ని స్రవిస్తాయి. నెక్స్ట్ పాయింట్, జీర్ణాశయ కండరంలో జరిగేటటువంటి సంకోచ సడలికల వలన ఆహారం ఆమ్లాలు మరియు ఇతర జీర్ణ రసాలతో కలిసి చిలకబడి జావలాంటి ద్రవంలాగా మారుస్తాయి. ఈ విధంగా జావలాంటి ద్రవంలాగా మారిందనే ఖైమ్ అని చెప్పేసి పిలవడం జరుగుతుంది. నెక్స్ట్ పాయింట్, కొన్ని పెద్ద ప్రోటీన్ అణువులు కూడా ఇక్కడ జీర్ణమై సరళ పదార్థాలుగా మారతాయి. నెక్స్ట్ పాయింట్, జీర్ణాశయ ప్రక్రియ ముగిసే దశ వరకు జీర్ణాశయ గోడల సంకోచాలు తగ్గుముఖం పడతాయి. సో జీర్ణాశయం చిన్న ప్రేగులోకి తెరుచుకునేటటువంటి భాగంలో ఉన్నటువంటి సంవరణీ కండరాన్ని సంకోచం చెందిస్తుంది. నెక్స్ట్, అందువల్ల ఆంత్రమూలం లోపలికి దారి ఏర్పడి అసంపూర్ణంగా జీర్ణమైనటువంటి ఆహారం కొద్ది కొద్ది మోతాదుల్లో ఆంత్రమూలంలోకి విడుదలవుతుంది. పాయింట్, పెరిస్టాల్సిస్ అపసవ్య దిశలో జరిగినప్పుడు వామిటింగ్ జరుగుతుంది. మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదండి, మనం ముద్దగా మింగినటువంటి ఆహారం ఏదైతే ఉంటుందో ఆహారం అది వచ్చేసి పెరిస్టాల్టిక్ చలనాల ద్వారా జీర్ణాశయంలోకి చేరుతుందని చెప్పేసి, ఒకవేళ ఇక్కడ పెరిస్టాల్టిక్ చలనాలు సవ్య దిశలో జరిగినట్లయితే అక్కడ ప్రాబ్లం ఏమీ రాదండి, అది డైరెక్ట్గా జీర్ణాశయంలోకి వెళ్ళిపోతుంది మనం తీసుకున్న ఆహారము. అదే పెరిస్టాల్సిస్ చలనం అనేది అపసవ్య దిశలో జరిగినట్లయితే అప్పుడు వామిటింగ్ జరుగుతుంది. నెక్స్ట్ పాయింట్, ఆవుల్లో గేదె వంటి నెమరు వేసే జంతువుల్లో పెరిస్టాల్సిస్ చలనం వ్యతిరేక దిశలో జరుగుతుంది. అయితే వ్యతిరేక దిశలో ఆహారం ముద్ద, ఇక్కడ ఆహారం ముద్ద అంటే ఏంటంటే బోలస్, మనం ఆల్రెడీ ఇంతకుముందు ఒక పాయింట్ చెప్పుకున్నాము. సో ఈ ఆహారం ముద్ద జీర్ణాశయ సమీప భాగం నుండి నోటి వరకు వెనకకు కదులుతుంది. అయితే ఆవుల్లో గేదెలు వంటి వాటిల్లో గబగబా నమిలి మింగినటువంటి ఆహార నిల్వకు జీర్ణాశయంలో అదనపు తిత్తి వంటి నిర్మాణం అనేది ఉంటుంది. నెక్స్ట్ వన్, ఇక్కడ ఆహారం యొక్క పర్సంటేజ్, అది జీర్ణాశయం ఖాళీ కావడానికి పట్టే సమయము, చిన్న ప్రేగు ఖాళీ కావడానికి పట్టేటటువంటి సమయం అని చెప్పేసి ఒక చిన్న బాక్స్ ఇచ్చారండి. అదేంటో చూద్దాము. ఫస్ట్ వచ్చేసి పర్సంటేజ్ అండ్ జీర్ణాశయంలో 50% ఆహారం ఖాళీ అవ్వడానికి ఎంత సమయం పడుతుంది, చిన్న ప్రేగులో ఖాళీ అవ్వడానికి ఎంత సమయం పడుతుంది అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అది చూడండి. ఫస్ట్ 50% ఆహారం అనేది జీర్ణాశయంలో ఉన్న 50% ఆహారం ఖాళీ కావడానికి 2.5 నుండి 3 గంటల సమయం పడుతుంది. అండ్ అదేవిధంగా అదే 50% ఆహారం చిన్న ప్రేగు నుంచి ఖాళీ కావడానికి 2.5 గంటల సమయం పడుతుంది. మొత్తం అంటే 100% ఫుడ్ జీర్ణాశయం నుండి ఖాళీ కావడానికి 4 నుండి 5 గంటల సమయం, చిన్న ప్రేగు ఖాళీ కావడానికి 30 నుంచి 40 గంటల సమయం పడుతుంది. అంటే ఇక్కడ పెద్ద ప్రేగు ద్వారా జరిగేటువంటి ప్రయాణాన్ని కలుపుకొని ఇంత సమయం అన్నమాట. నెక్స్ట్ పాయింట్, మన జీర్ణాశయం నిర్దిష్ట పరిమాణం గల సంచి వంటిది కాదు. ఇది సాగే గుణం కలిగినటువంటి ఒక తిత్తి వంటి నిర్మాణము. మనం తీసుకునేటటువంటి ఆహారాన్ని బట్టి పరిమాణం అనేది పెరుగుతుంది. అండ్ అదేవిధంగా ఆహారం యొక్క పరిమాణాన్ని బట్టి జీర్ణరసాలను స్రవించడం జరుగుతుంది. పాయింట్, చెడిపోయినటువంటి ఆహారాన్ని తీసుకున్నప్పుడు జీర్ణక్రియా యంత్రాంగం గుర్తించి జీర్ణం చేయుటకు నిరాకరిస్తుంది. ఆ విధంగా అనియంత్రిత నాడీ వ్యవస్థ ఆధీనంలో పనిచేసేటటువంటి జీర్ణాశయ గోడల్లో అలజడి ఏర్పడి ఈ విధంగా జీర్ణం కాని ఆహారం ఏదైతే ఉంటుందో ఆ ఆహారంతో పాటు కైమ్ను కూడా బయటకు నెడుతుంది. దీనివలన మనకు వాంతులు అనేటివి జరుగుతాయి. నెక్స్ట్ పాయింట్, కొన్నిసార్లు హఠాత్తుగా త్రేన్పులు వస్తుంటాయి. త్రేన్పులతో పాటు కొంత ద్రవం జీర్ణాశయం గుండా పైకి కదిలి ఆహార వాహిక ద్వారా నోటిలోకి చేరుతుంది. ఇలా జరిగిన వెంటనే ఛాతి భాగంలో గొంతులో మంట పుడుతుంది. నెక్స్ట్, జీర్ణాశయం నుంచి ఆమ్లాలు పైకి ఉబికి ప్రవహించడం వల్ల ఈ విధంగా జరుగుతుంది. ఇక్కడ మనం ఏం చెప్పుకున్నాం? హఠాత్తుగా త్రేన్పులు రావడము, ఆ త్రేన్పులతో పాటు కొంత ద్రవం జీర్ణాశయం గుండా పైకి కదిలి ఆహార వాహిక ద్వారా నోటిలోకి చేరుతుంది. ఇలా జరిగిన వెంటనే ఛాతి భాగంలో గొంతులో మంట వస్తుందని చెప్పి చెప్పుకున్నాం కదండి. మరి ఇలా జరగడానికి గల కారణం ఏంటంటే జీర్ణాశయం నుంచి ఆమ్లాలు పైకి ఊబికి ప్రవహించడం వల్ల ఈ విధంగా జరుగుతుంది. నెక్స్ట్, జీర్ణాశయ ప్రతిచర్యలకు ఇది ఉదాహరణ. సో ఇలాంటి కండర సంకోచాలు అనియంత్రిత స్వయం చోదిత నాడీ వ్యవస్థ ఆధీనంలోకి 10వ కపాల నాడి ద్వారా నియంత్రించబడతాయి. నెక్స్ట్ పాయింట్, జీర్ణాశయ గోడల నుంచి స్రవించబడేటటువంటి హైడ్రోక్లోరిక్ యాసిడ్ మన శరీరంలోని గట్టి ఎముకలను సైతం జీర్ణం చేయగలిగేటటువంటి బలాన్ని కలిగి ఉంటుంది. నెక్స్ట్ పాయింట్, జీర్ణాశయ గోడల్లోని కొన్ని గ్రంథులు శ్లేష్మ పదార్థాన్ని స్రవించగా ఇవి గోడలపై పలుచని పొరలాగా ఏర్పడుతుంది. అయితే ఇది ఆమ్ల ప్రభావం నుంచి జీర్ణాశయాన్ని రక్షిస్తుంది. నెక్స్ట్ పాయింట్, పెట్రోలియం జెల్లీ చేసేటటువంటి పని జీర్ణాశయ గోడల్లోని శ్లేష్మం చేసేటటువంటి పనితో మనం పోల్చవచ్చును. పెట్రోలియం జెల్లీ ఉంటుంది కదండి, అది చేసేటటువంటి పనిని మనం దేంతో పోల్చవచ్చు అంటే మన జీర్ణాశయ గోడల్లోని శ్లేష్మం చేసేటటువంటి పనితో పోల్చవచ్చును. నెక్స్ట్ పాయింట్, ఆహారం జీర్ణాశయం నుండి చిన్న ప్రేవుల్లోకి ప్రవేశించినప్పుడు అది రసం వంటి మిశ్రమంలాగా మారును. ఆహారానికి గల ఆమ్ల స్వభావం గల సెక్రెటిస్ అండ్ కొలిస్టోకైనిన్ అనేటటువంటి హార్మోన్ను స్రవింపజేస్తుంది. ఈ హార్మోన్లు క్లోమం, కాలేయం మరియు చిన్న ప్రేవు గోడల్లోని జీర్ణరసాలను ఉత్తేజపరిచి క్లోమరసం, పైత్యరసం మరియు ఆంత్రరసాలను స్రవింపజేస్తాయి. నెక్స్ట్ పాయింట్, చిన్న ప్రేగు గోడలు ఎల్లప్పుడూ చిన్న పరిమాణంలో ఉండేటటువంటి అణువులనే గ్రహిస్తాయి, పెద్ద అణువులు మిగిలిపోతాయి. అయితే ఈ చిన్న ప్రేగు గోడల్లోని తలంలో వేలల్లో వేళ్ళ వంటి నిర్మాణాలు ఉంటాయి. వీటినే ఆంత్రచూషకాలు అని చెప్పేసి పిలవడం జరుగుతుంది. ఈ ఆంత్రచూషకాలు ఏం చేస్తాయండి మరి? చిన్న ప్రేవుల లోపలి గోడల ఉపరితల వైశాల్యాన్ని పెంచుతాయి. ఆంత్రచూషకాలు ఎక్కడ ఉంటాయి? చిన్న ప్రేవుల గోడల లోపలి తలంలో వేల సంఖ్యలో వేళ్ళ లాంటి నిర్మాణాలు ఉంటాయి. ఈ నిర్మాణాలని ఆంత్రచూషకాలు అంటారు. అయితే మరి ఈ ఆంత్రచూషకాల యొక్క పని ఏంటి అంటే చిన్న ప్రేవుల లోపలి గోడలు ఉంటాయి కదండి, ఆ గోడల యొక్క ఉపరితల వైశాల్యాన్ని పెంచుతాయి. నెక్స్ట్ పాయింట్, జీర్ణనాళంలోని నాడీ వ్యవస్థ నాడీ కణాలతో కూడినటువంటి ఎంతో సంక్లిష్టమైన నాడీ వలయాన్ని కలిగి ఉంటుంది. అయితే మన శాస్త్రవేత్తలు ఈ వ్యవస్థను రెండవ మెదడుగా పిలవడం జరుగుతుంది. దేన్ని రెండవ మెదడుగా పిలుస్తారండి? మన యొక్క జీర్ణనాళంలోని నాడీ వ్యవస్థ నాడీ కణాలతో కూడినటువంటి ఎంతో సంక్లిష్టమైన నాడీ వలయాన్ని కలిగి ఉంటుంది కదా. సో ఈ యొక్క వ్యవస్థను మన యొక్క శాస్త్రవేత్తలు రెండవ మెదడుగా పిలుస్తారు. నెక్స్ట్ పాయింట్, వ్యాధి నిరోధక వ్యవస్థ 70% వరకు ఆహార నాళంలో చేరేటటువంటి వ్యాధి కారకాలను సంహరించి బయటకు పంపేటటువంటి చర్యలపై కేంద్రీకరించబడి ఉంటుంది.
నెక్స్ట్ పాయింట్, జీర్ణనాళంలోని నాడీ కణజాల సముదాయం కేవలం జీర్ణక్రియ జరపడం లేదా అప్పుడప్పుడు ఆకలి కోరికల సంకేతాలు పంపడం వరకే పరిమితం కాకుండా ముఖ్య సమాచారాన్ని పంపేటటువంటి న్యూరోట్రాన్స్మీటర్తో నిక్షిప్తమై ఉంటుంది. నెక్స్ట్ పాయింట్, జీర్ణమండలంలోని నాడీ వ్యవస్థ కపాలంలోని పెద్ద మెదడుతో సంధించబడి ఉంటుంది. నెక్స్ట్ పాయింట్, ఆహార వాహిక నుంచి పాయువు వరకు దాదాపు 9 మీటర్ల పొడవు కలిగి జీర్ణ నాడీ వ్యవస్థగా పిలువబడేటటువంటి రెండవ మెదడులోని అనేక నాడులు పొరల రూపంలో జీర్ణనాళపు గోడలలో ఇమిడి ఉంటుంది. నెక్స్ట్ పాయింట్, ఈ రెండవ మెదడులో దాదాపు 100 మిలియన్ నాడీ కణాలు ఇమిడి ఉంటాయి. ఇది వెన్నుపాము మరియు పరిధీయ నాడీ వ్యవస్థలోని నాడీ కణాల సంఖ్యను మించి ఉంటుంది. నెక్స్ట్ పాయింట్, రెండవ మెదడు తనదైనటువంటి స్వీయ ప్రతిస్పందనలను జ్ఞానేంద్రియ శక్తిని కలిగి ఉండడం వలన జీర్ణ వ్యవస్థకు సంబంధించి ఎన్నో పనుల నిర్వహణను మెదడుతో సంబంధం లేకుండా నియంత్రిస్తుంది. ఓకేనా? నెక్స్ట్ పాయింట్, అవసరమైన వ్యర్థ పదార్థాలు పెద్ద ప్రేగును చేరినప్పుడు దానిలోని నీటిని పెద్ద ప్రేగు గోడలు శోషిస్తాయి. నెక్స్ట్, పెరిస్టాలిక్ తరంగాలు వ్యర్థ పదార్థాలను పెద్ద ప్రేగు నుండి పురీషనాళంలోకి కదిలిస్తాయి. నెక్స్ట్, పెద్ద ప్రేగులోని కొలాన్ ఎడమ భాగం మలాన్ని నిల్వ చేసి ట్యాంక్ లాగా పనిచేస్తుంది, నీటిని పునఃశోషణం చేస్తుంది. మిగిలిన వ్యర్థాలు పెద్ద ప్రేగులోని చివరి భాగమైనటువంటి పురీషనాళంలో నిల్వ చేయబడతాయి. దుర్గంధంతో కూడిన పసుపు రంగులోని వ్యర్థాన్ని సాధారణంగా మలం అంటారు. నెక్స్ట్ పాయింట్, పెద్ద ప్రేగు చివరి భాగంలో ఉండేటటువంటి రెండు కండర పొరలు పాయువు యొక్క సంవరణి కండరాలుగా ఏర్పడతాయి. అయితే లోపలి సంవరణి కండరం అనియంత్రంగాను, నెక్స్ట్ బయటి సంవరణ కండరం నియంత్రంగాను పనిచేస్తాయి. నెక్స్ట్, ఆహారం నుండి శక్తి పొందాలంటే అది ఆక్సీకరణం చెందాలి. దీనికోసం శ్వాసక్రియ జరగాలి. నెక్స్ట్ పాయింట్, శ్వాసక్రియలో ఆక్సిజన్ వాయుగోనుల గోడల ద్వారా రక్తంలోకి చేరుతుంది. ఇక్కడ నుండి ఎర్ర రక్త కణాల్లోకి ప్రవేశించి శరీరంలోని అన్ని కణాలకు సరఫరా చేయబడుతుంది. అయితే అదే సమయంలో రక్తంలోని కార్బన్ డైఆక్సైడ్ ఊపిరితిత్తుల్లోని వాయుగోనుల్లోకి చేరుతుంది అండ్ నిశ్వాసలో అది బయటకు పంపబడుతుంది. నెక్స్ట్ పాయింట్, కణాల్లోని పోషకాలు ఆక్సీకరణం చెంది శక్తి విడుదల అవుతుంది. అండ్ శ్వాసక్రియలో ఉచ్ఛ్వాస నిశ్వాస క్రియల ద్వారా గాలిని శ్వాసిస్తుంటాం. అనియంత్రితంగా జరిగేటటువంటి ఈ చర్యలను స్వయం చోదిత నాడీ వ్యవస్థలోని మజ్జాముఖం నియంత్రిస్తుంది. ఓకేనా? ఇవి వచ్చేసి 7th లెసన్లో ఉన్నటువంటి బిట్స్ అండి. నేనైతే ఎక్స్ప్లెనేషన్ ఏమి ఇవ్వలేదండి, యాజ్ it ఈస్గా ఉన్న బిట్స్ని చెప్పుకుంటూ వెళ్ళాను. అండ్ టైం లేదు కాబట్టి మేబీ కొంచెం హరీలో చెప్పి ఉంటాను. ఎక్కడైనా ప్రొనౌన్సియేషన్ కానివ్వండి, స్పీడప్ అవ్వడం అలాంటివి ఏమైనా జరిగితే సో ప్లీజ్ అడ్జస్ట్ అవ్వగలరు. అండ్ వీలైనంత వరకు ఈ 10th class bio science remaining 4 లెసన్స్ని కూడా ఫినిష్ చేస్తాను. ఓకేనా?
అండ్ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మీ సజెషన్స్ని, ఒపీనియన్స్ని కామెంట్స్లో తెలియజేయడం అస్సలు మర్చిపోకండి. And thanks for watching.